నమస్కారం, siti krishnateja వార్తలకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. గురు పౌర్ణమి సందర్భంగా జానపద కళాకారులు అలిపిరి వద్ద భజనలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. గురు పౌర్ణమి మరియు తిరుమలలో పౌర్ణమి గరుడ సేవను పురస్కరించుకుని తిరుమల Tirupati దేవస్థానం మరియు జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో అలిపిరి వద్ద పెద్ద ఎత్తున భజనలు నిర్వహించి భక్తి గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై పూజా కార్యక్రమాలు ప్రారంభించి భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ సంవత్సరానికి ఒకసారి వచ్చే గురు పౌర్ణమి పర్వదినం ఎంతో విశేషమైనదని, ఈ పర్వదినం నాడు జానపద వృత్తి కళాకారులు శ్రీవారి పాదాల చెంత అలిపిరి వద్ద భజనలు చేయడం, అన్నదానం చేయడం Tirupati లో ఆధ్యాత్మికతను మరింత ఇనుమడింపజేసిందని జానపద వృత్తి కళాకారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జానపద వృత్తి కళాకారుల సంఘం జాతీయ అధ్యక్షులు పులిమామిడి యాదగిరి, మహేష్ యాదవ్, తంజావూరు మునీంద్ర, నరసింహులు, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద అలిపిరిలో మన జానపద వృత్తి కళాకారుల సంఘం వాళ్ళందరూ కూడా సంఘ అధ్యక్షులు యాదగిరి గారు, నరసింహులు గారు, రాజారెడ్డి గారు వీళ్ళందరూ కూడా చేరి దాదాపు Tirupati పట్టణంలో జానపద వృత్తి కళాకారులు, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో నుంచి నలుమూల నుంచి కూడా విచ్చేసి ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి భజనలు చేసుకుంటూ, చెక్క భజనలు చేస్తూ, కోలాటాలు చేసుకుంటూ, జానపదాలు, గీతాలు, గాయాలు పాడుకుంటూ దేవుని స్మరణలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని తరించే విధంగా ఈ జానపద గేయాలు జరుగుతూ ఉండడం చాలా సంతోషం. దానికి సోదరులు యాదగిరి గారు, నరసింహులు గారు అధ్యక్షత వహించి దాదాపు 1000 మందికి ఈరోజు వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం ఇది ఒక శుభదినం. ఈరోజు గురు పౌర్ణమి రోజు, సంవత్సరానికి ఒక్కరోజు ఈ గురు పౌర్ణమి వస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు భగవంతుళ్ళు అన్ని దేవాలయాల్లో కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి భక్తులు కూడా ప్రతి దేవాలయానికి వెళ్ళి వాళ్ళకి ఎక్కడెక్కడ అందుబాటులో ఉందో అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేసుకోవడం మంచి రోజు అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్గొన చేసిన కళాకారులకు, జానపద కళాకారుల సంఘ అధ్యక్షులకు మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గురు పౌర్ణమి సందర్భంగా డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి షిరిడి సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. Tirupati గ్రూప్ థియేటర్స్ ప్రాంగణంలో గురు పౌర్ణమి సందర్భంగా Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పూర్వపు పాలక మండలి చైర్మన్ మరియు చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి షిరిడి సాయిబాబా విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొబ్బరికాయ కొట్టి సిబ్బందికి అన్నప్రసాదాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి మాట్లాడుతూ గురు పౌర్ణమి అంటే వ్యాస పూర్ణిమ అని, సంవత్సరానికి ఒకసారి వచ్చే గురు పౌర్ణమి సందర్భంగా గురువులకు విశేష పూజలు నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ సందర్భంగా గురువులను స్మరించుకోవడం మన కర్తవ్యమని, ప్రజలకు శాంతిని పాటించాలని, హింసను విడనాడాలని, సన్మార్గంలో నడవాలని బోధించిన షిరిడి సాయిబాబాను గురువుగా భావించి పూజలు జరపడం పట్ల ఆధ్యాత్మిక భావన పెంపొందుతుందని తెలియజేశారు. శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి వార్షిక ఉత్సవాలలో ఉత్తర గోగ్రహణం ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం రాత్రి అర్జున స్వామి ఉత్సవమూర్తికి విశేష అలంకరణలు చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రంగస్థలంలో రంగస్థల కళాకారులు చేసిన పౌరాణిక నాటకానికి భక్తుల నుంచి ఆదరణ లభించింది. ఉత్సవమూర్తిని ద్రౌపదమ్మ ఆలయం నుంచి ఊరేగింపుగా పట్టణంలోని చతుర్మాడ వీధుల్లో ఊరేగించారు. మేళతాళాలు, భక్తుల గోవిందనామ స్మరణల మధ్య ఉత్సవమూర్తుల ఊరేగింపు ఉత్సవం ఘనంగా సాగింది. ఈ కార్యక్రమంలో AC Mallikarjuna Prasad, sub temple incharge Lakshmaiah, Durgaprasad, Rajani, ఆలయ అధికారులు పాల్గొన్నారు. వార్తల్లో చిన్న విరామం.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. పున్నమి వెలుగులో దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వరుని దివ్యమంగళకర తేజస్సును ఊంజల సేవలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ పరమానంద భరితులయ్యారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఊంజల సేవ కన్నుల పండుగగా జరిగింది. పౌర్ణమిని పురస్కరించుకుని శనివారం రాత్రి శ్రీకాళహస్తి ఆలయంలో ఊంజల సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని 16 కాళ్ళ మండపంలోని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. వేద పండితులు వేద మంత్ర పుష్పాలు సమర్పించగా పున్నమి వెలుగులో స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో సేద తీరుతూ భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించారు. మండు టెండ వేసవిలో చల్లటి ఆహ్లాదకర వెన్నెల శోభలో స్వామి అమ్మవార్ల దివ్య మంగళకర స్వరూపాలను భక్తులు తిలకిస్తూ ఆధ్యాత్మిక ఆనందానికి లోనయ్యారు. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లకు పూర్ణాహారతులు సమర్పించారు. ఈ విశేష ఉత్సవం ఆలయ EO Murthy, AC Mallikarjun Prasad, deputy EO Krishna Reddy, CSO Nagabhushanam Yadav, temple inspector Hari Yadav తదితర అధికారులు పాల్గొన్నారు. దక్షిణ కైలాసంలో సద్యోమూర్తి సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను సద్యోమూర్తిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సద్యోమూర్తి సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద సద్యోమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు సద్యోమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద సద్యోమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహారతులు సమర్పించారు. సద్యోమూర్తి ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Murthy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో సాయినాథునికి విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయినాథుని స్మరణతో సాయి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని సాయినాథ ఆలయాలను సుందర శోభితంగా పుష్పాలతో ఆకర్షణీయంగా అలంకారం చేశారు. సాయినాథుని ఆలయాలకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు. సాయి నామస్మరణలు చేస్తూ సాయినాథుని దర్శించుకుని సాంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లిస్తున్నారు. శ్రీకాళహస్తి చెన్నై రోడ్డులో వెలసి ఉన్న షిరిడి సాయినాథుని ఆలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని విశిష్ట ఏకాదశ రుద్రాభిషేకం చేపట్టారు. వేద పండితులు మణిశర్మ ఆధ్వర్యంలో అర్చకులు సాయినాథునికి వివిధ రకాల దివ్య సుగంధ ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. అనంతరం సాయినాథునికి వివిధ రకాల పుష్పాలతో సుందర శోభిత దివ్య అలంకారాలు చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్పం సమర్పించి పూర్ణహారతులు సమర్పించారు. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమర్పణ నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించారు.
మహర్షి పుట్టినరోజు కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా గురువుకు మనం పూజలు అవన్నీ చేస్తున్నాము. తర్వాత వచ్చారంటే గురు దేవాలయాలు, షిరిడి సాయిబాబా దేవాలయాల్లో, అన్ని దేవాలయాలంటే ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా విశేష పూజలు, అన్నదానాలు, అభిషేకాలు ఇవి జరపడం అయినది. చెన్నై రోడ్లో ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో విశేష పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకము, మధ్యాహ్నం అన్నదానము జరపబడుతుంది. బాబాను దర్శించుకోవడం వల్ల మనకు సకల సౌకర్యాలు, సకల అభిష్టాలు నెరవేరుతాయి.
దినము దీన్నే గురు పూర్ణిమ అంటారు. గురు పూర్ణిమ బాబా భక్తులకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే బాబా వారు జీవించి ఉన్నప్పుడు స్వయంగా ఆయన నోటితో చేసుకోమని చెప్పిన ఉత్సవం ఇది ఒక్కటే కాబట్టి బాబా భక్తులకు ఇది చాలా ముఖ్యమైన పండుగ. షిరిడితో పాటు యావత్ భారతదేశంలో మొత్తం కూడా ఈరోజు అత్యంత వైభవోపేతంగా గురు పూర్ణిమ ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అలాగే మన శ్రీ కాళహస్తి చెన్నై రోడ్లోని సాయిబాబా మందిరం నందు కూడా ఈరోజు బాబా వారికి విశేష పూజలు జరుగుతున్నవి. బాబావారు సాక్షాత్ శివస్వరూపం కాబట్టి ఆయనకి రుద్రాభిషేకం అంటే ఇష్టం కాబట్టి ఈరోజు మనం ఏకాదశ రుద్రాభిషేకం బాబావారికి నిర్వహించడం జరిగింది. అలాగే గంధంతో కానీ నెయ్యి, పాలు, పెరుగు మొదలైన అన్నిటితోనూ బాబావారికి అభిషేకం చేసి ఈరోజు బాబావారిని ప్రత్యేకంగా పూజించుకోవడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా బాబావారి యొక్క ఈ గురు పూర్ణిమ ఉత్సవంలో పాల్గొని సాయినాథుని అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదం స్వీకరించి ఈ రాబోయే కాలము బాబావారి అనుగ్రహంతో సుఖశాంతులతో జీవించాలని కోరుతూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.